గతంలో మీరు వంద రోజులు ఏం చేశారో మీకు గుర్తుందా? వంద రోజుల్లో పెన్షన్ రెండు వందల యాభై పెంచడం తప్ప మీరు ఏమీ చేయలేదు. మళ్ళీ రెండోది ఏంటంటే ఆరు నెలలకి ఆటో వాళ్ళకి పదివేల రూపాయలు వేశారు. అది తప్ప ఆరు నెలల దాకా మీరు ఏం చేసింది లేదు. రెండు వందల యాభై పెంచారు, ఆటో వాళ్ళకి పదివేలు ఇచ్చారు. ఆరు నెలలు మీరు చేసింది. ఇవాళ మీరు వంద రోజుల్లో మేము ఇన్ని చేస్తే ఏమి చేయలేదు, ఇది కేవలం డైవర్షన్ అని చెప్పి చెప్తున్నారు. ఏది డైవర్షన్ దేని నుంచి అంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ అయిపోతుంది, దాని నుంచి మేము డైవర్షన్ చేస్తున్నామని చెప్పి చెప్తున్నారు. మేము ఇంతకుముందే నారా చంద్రబాబు గారు చెప్పారు, నారా లోకేష్ గారు చెప్పారు, విశాఖ స్టీల్ ప్లాంట్ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ఖచ్చితంగా విశాఖ ఉక్కు ప్రభుత్వంలోనే ఉంటుంది, ప్రభుత్వం ఆపరేట్ చేస్తుంది, దాన్ని ప్రైవేటైజ్ కానేమో. దానికి తెలుగుదేశం పార్టీ అలానే ఎన్డీఏ కూటమి మేమందరం కూడా స్టాండ్ చేస్తున్నాం, అది కానేమో. కేవలం మీరు డైవర్ట్ చేయడానికి ఎక్కడ తెలుగుదేశం పార్టీ కూటమికి ఏదైతే ఎన్డీఏ కూటమికి మంచి పేరు వస్తుందో అని చెప్పి మీరు డైవర్షన్ కోసం అని చెప్పి ఇవాళ కావాలని ప్రెస్ మీట్ పెట్టారు. ఇవాళ మీ మీద చాలా అలిగేషన్స్ ఉన్నాయి. ఒక పక్కన ముంబై హీరోయిన్ ఎలా తిరుగుతుందో మనం చూస్తున్నాం. మొత్తం కూడా గతంలో అక్రమ కేసులు పెట్టి తనని ఎంత హరాస్ చేశారని చెప్పి ఆ పోలీస్ ఆఫీసర్స్ మీద కూడా మనము యాక్షన్ ఎలా తీసుకున్నారో కూడా చూశారు. వాళ్ళు ఆ పోలీస్ ఆఫీసర్ని అడిగితే గత ప్రభుత్వంలో సీఎంఓ నుంచి మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి, ఆవిడని హరాస్ చేశారు, వాళ్ళ మీద కేసులు పెట్టి ఎలా వాడుకున్నారు అని చెప్పి ఆ హీరోయిన్ తిరుగుతుంటే అవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఇవాళ గతంలో మీరు అభివృద్ధి చేయలేదు, సంక్షేమం సరిగా అందించలేదు. మీరు మేనిఫెస్టోలో ఏదైతే ఇచ్చిన ఏదైతే హామీలు ఉన్నాయో ఆ హామీలు అలానే మీ నోటి ద్వారా వచ్చిన హామీలు దాదాపు ఎనభై ఐదు శాతం మీరు తప్పారు. కేవలం పెన్షన్ ని ఒకటేసారి వెయ్యి రూపాయలు చేస్తారని చెప్పి అది ఏదో రెండు వందల యాభై రెండు వందల యాభై చేసుకుంటూ ఐదేళ్ళు మీరు చేశారు. అది తప్ప మీరు అసలు ఏమని చేశారు? రాష్ట్రంలో ఎక్కడన్నా అభివృద్ధి పనులు ఉన్నాయా? ఇవన్నీ మీరు మనస్సాక్షితో మాట్లాడాలి అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారికి హితవు పలుకుతున్నాను. నేను అడుగుతున్నా, మీరు ఇది కాకుండా ఏం చేశారు గత వందేళ్లలో? సూటిగా నేను సవాల్ చేస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారికి, మీరు గత ప్రభుత్వంలో వంద రోజుల్లో మీరు రెండు వందల యాభై పెన్షన్ పెంచడం మినహా ఇంకేం చేయగలిగారు? దాన్ని దాన్ని మీకు చెప్పడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? మేము ఇవాళ ఇన్ని కార్యక్రమాలు చేస్తే ఇది కేవలం డైవర్షన్ అని చెప్పి చెప్తున్నారు. రెండోది, ఇవాళ మనం చూస్తున్నాం తిరుపతి దేశ విదేశాల్లో మన భక్తులు ఎక్కడి నుంచో వస్తుంటారు. గత ఐదేళ్ళుగా మేము వాపోతూనే ఉన్నాము, లడ్డు క్వాలిటీ సరిగ్గా లేదు, భోజనాలు అక్కడ అన్న అన్నప్రసాదాలు ఏవైతే ఉన్నాయో అన్నప్రసాదాలు సరిగ్గా నిర్వహించట్లేదు, క్వాలిటీ బాగా తగ్గిపోయింది, ప్రజలు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఎంతో డివోషనల్ గా మనం అందరం వెళ్తాం. మనకి ఆంధ్ర రాష్ట్రానికి మనకి ఎమోషన్, ఇప్పుడు మనకి మన మన రాష్ట్రంలో తిరుపతి ఉండడం మన అందరి ఆంధ్రలో ఒక ఒక మనకి ఒక ఒక ఏమంటారు మనకు ఒక గొప్పతనం. ఇలాంటి గొప్ప గుడి మన దగ్గర ఉంటే ఆ గుడిలో గతంలో మనము నందిని ఫుడ్స్, మనకి గీ ఎక్కడ ఎక్కువ కౌగి ఎక్కువ ప్రొడ్యూస్ ఉంటుంది అంటే కర్ణాటక అలానే పంజాబ్లో ఎక్కువగా ఉంటుంది. అక్కడే ఎక్కువగా మనకి ఆవు ఆవు నెయ్యి వస్తుంది. సో గతంలో మనము నందిని ఫుడ్స్ ద్వారా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కూడా మనము నాలుగు వందల యాభై రూపాయల కిలోని మనం ఆ రోజున నందిని ఫుడ్స్కి ఇస్తే వాళ్ళు నాణ్యమైన క్వాలిటీ ఇచ్చేవాళ్ళు. వీళ్ళు ఏం చేశారంటే ఎప్పుడైనా కానీ మనం చూడండి, ఇప్పుడు ఇన్ఫ్లేషన్ చాలా పెరిగిపోతుంది, రోజు రోజుకి వస్తువు రేట్లన్నీ పెరిగిపోతున్నాయి. ఈ నెయ్యి కూడా పెరిగిపోయింది. గతంలో రెండు వందలు మూడు వందలు ఉన్న నెయ్యి ఇవాళ వెయ్యి రూపాయల దాకా కూడా ఎనిమిది వందలు మనం బయట ఓపెన్ మార్కెట్లో కొనాలంటే ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు నెయ్యి పడుతుంది. అలాంటిది మీరు ఎప్పుడు లేని విధంగా తిరుపతి లడ్డుకి వాడే నెయ్యి నాలుగు వందల యాభై రూపాయలకి కాంట్రాక్ట్ అయి ఉంటే వీళ్ళు ఏం చేశారంటే తమిళనాడు తమిళనాడుతో ఒక నాలుగు సంస్థలు నాలుగు ఏజెన్సీతో ఒప్పందం చెప్పుకొని నాలుగు వందల యాభై రూపాయలు ఉన్న నెయ్యిని మూడు వందల నలభై రూపాయలకి కొనుగోలు చేసి దీంట్లో మళ్ళీ కమిషన్స్ పొందుతూ ఇవాళ ఆ గతంలో ఏదైతే లడ్డు అక్రమాల్లో ఏదైతే విక్రయాలు జరుగుతున్నాయో అవి శాంపుల్ పంపిస్తే ఎన్డీడీబీకి పంపిస్తే వాళ్ళు ఎన్డీడీబీ ఒక కేంద్ర సంస్థ దాన్ని పంపిస్తే వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు, ల్యాబ్ రిపోర్ట్. దీంట్లో ఫిష్ ఆయిల్, అలానే బీఫ్ కు సంబంధించిన కొవ్వు, అలానే పందికి సంబంధించిన కొవ్వుని కలిపి విక్రయాలు చేస్తున్నారు. ఎస్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో S values one zero two ఉండాలి, వన్ జీరో టూ కన్నా ఎక్కువ వన్ ఫోర్టీన్ అలా వస్తున్నాయి దాంట్లో ఎస్ వాల్యూస్. ఇవి కేవలం ఇలాంటి ప్రోడక్ట్స్ యానిమల్ ఫ్యాట్ ప్రోడక్ట్స్ కలిపితేనే ఇలాంటి ఎస్ వాల్యూస్ వస్తాయని చెప్పి అక్కడ సంస్థ ల్యాబ్ రిపోర్ట్ ని క్లియర్ గా ఇవ్వడం జరిగింది. అసలు మీకు ల్యాబ్ రిపోర్ట్ చదివారా లేదా నాకు అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఊరికే గుడ్డిగా ఏదో ఒకటి చెప్పాలి, లేదు మేము చాలా నాణ్యంగా అందించామని చెప్పంటారు. మరి ల్యాబ్ రిపోర్ట్ ఎందుకు వస్తుంది అలా? ఎందుకు వచ్చినాయి ఆ వాల్యూస్? మీరు గతంలో ఎందుకు ప్రజలు దానిలో క్వాలిటీ లేదని చెప్పారు? దీని మీద సమాధానం చెప్పాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఖచ్చితంగా ల్యాబ్ రిపోర్ట్ తో సాక్ష్యాధారాలతో పాటు తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఓపెన్ ఓపెన్ డొమైన్ లో మేము ల్యాబ్ రిపోర్ట్ పెట్టడం జరిగింది. అన్ని అన్ని మీడియా సంస్థలకి ల్యాబ్ రిపోర్ట్ ని పంపించడం జరిగింది. ఈ ల్యాబ్ రిపోర్ట్ మీద మీరు సమాధానం చెప్పండి, ఎందుకు ఈ వాల్యూస్ ఎస్ వాల్యూస్ ఎక్కువ వచ్చినాయి, దీన్ని ఈ ప్రోడక్ట్స్ అన్ని కలిపారని చెప్పి ల్యాబ్ రిపోర్ట్ ఇంత క్లియర్ గా చెప్తుంది. ఇవన్నీ మీరు కేవలం మీ కమిషన్ కోసం ఆశపడి ఇవాళ తిరుపతి ఏదైతే డివోషనల్ ఫీలింగ్ ఉందో దాన్ని కూడా తగ్గించే ధోరణిలోకి వెళ్తున్నారు.